రేప్ జరిగిన తర్వాత ఎవరైనా కానీ ఏం చేస్తారు? డినై చేస్తారు, నేను చేయలేనంటారు. అన్లెస్ అండ్ అదర్వైజ్ వాళ్ళు ఆ పరిస్థితిలోనే కనుక పట్టుకున్నట్టయితే దొరికితే తప్ప, లేదు విజువల్ ఎవిడెన్స్, రికార్డ్ ఎవిడెన్స్ ఉంటే తప్ప జనరల్గా ఒప్పుకోరు కదా. అయితే ఇలా డినై చేసిన వాళ్ళు, ఏ ఎవిడెన్స్ లేకుండా డినై చేసిన వాళ్ళను లై డిటెక్టర్ టెస్ట్ అని అంటారు. నిజానికి అది లై డిటెక్టర్ టెస్ట్ కాదు, అందరూ అట్లా ఉపయోగిస్తారు దాన్ని. నిజానికి పాలిగ్రాఫ్ టెస్ట్ అని అంటారు. అంటే ఏం చేస్తుంది అది అంటే, ఒక ప్రశ్న వేసిన తర్వాత ఆ ప్రశ్న విని వ్యక్తిలో వచ్చే హార్ట్ రేటు, పల్స్ రేటు, తర్వాత ఫిజియలాజికల్ చేంజెస్, సైకలాజికల్ చేంజెస్, ఎంత యాంగ్జైటీని క్రియేట్ చేస్తుంది, ఇవన్నీ కూడా రికార్డ్ చేయబడతాయి. సో ఆ రికార్డ్ చేయబడ్డ డేటాను అనుసరించి వాళ్ళు అనలైజ్ చేస్తారు. ఏంటంటే ఇది అబద్ధం ఆడుతున్నా, నిజం ఆడుతున్నా, నిజం చెప్తే ఏ రకమైన డేటా ఇచ్చింది, అబద్ధం ఆడితే ఏ డేటా ఇచ్చింది అనేది కొన్ని వేల మంది మీద జరిగిన డేటా అనాలిసిస్ ప్రకారము దీన్ని అనాలిసిస్ చేస్తారు. బట్ అది మనం టోటల్గా అది ఫైనల్ అని మనం తీసుకోవడానికి లేదు. కోర్టులు కూడా వీటిని అన్ని కేసుల్లో యాక్సెప్ట్ చేస్తుందనే రిజల్ట్ కూడా లేదు మనకు. తర్వాత రెండోది ఏం చేయొచ్చు, ఒకటి పర్సనాలిటీ అసెస్మెంట్ చేస్తారు. అంటే ఈ మనిషి యొక్క వ్యక్తిత్వం ఏంటి, వ్యక్తిత్వంలో ఎలాంటి లోపాలు ఉన్నాయి అనే విషయాల గురించి కూడా చేస్తారు. సో ఇలాంటి రేప్ అటెంప్ట్లు పదే పదే ఎందుకు జరుగుతున్నాయి? మన భారతదేశంలో దాదాపు ముప్పై కే ముప్పై వేల కేసులు కూడా రిపోర్ట్ అయి ఉన్నాయి. It's a very pathetic. డెఫినెట్గా ఇలాంటి సంఘటన జరగడానికి మనం చాలా చాలా విషయాల్ని మనం కన్సిడర్ చేయాలి. ఏదో ఒక రెండు మూడు రీజన్ చెప్తే మనం దాన్ని సబ్స్టాన్షియేట్గా చేసినట్టు ఉండదు. ఒకటి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ విధానం కావచ్చు, లేదు స్త్రీ అంటే చులకన భావం ఉండొచ్చు, లేదు ఏ చిన్న విషయాన్ని వాళ్ళు ఛాలెంజ్ చేసినా సరే తట్టుకోలేక అవతల మిత్రుల మీద డామినేట్ చేయడానికి కావచ్చు. ఎన్నో రకాలైన విషయాల పట్ల వ్యక్తులు ఈ రకంగా రెస్పాండ్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అది ఏ కారణంతో అయినా సరే రేప్ అనే విషయాన్ని ముక్తఖండంతో అందరూ కూడా ఖండించాల్సిన విషయమే. అది అందరూ కూడా చేస్తున్నారు.